Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి సగ్గుబియ్యంతో రసమలై రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చూడండి, సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి ఇది. ఈ రెసిపీ చేసేదానికి ఎక్కువ టైం కూడా ఏం పట్టదు, ఈజీగానే చేసేయచ్చు. ఒక పీస్ అయితే చూపిస్తాను చూడండి, ఎంత క్రీమీ క్రీమీగా ఉందో దీని టెక్స్చర్ అయితే చూడండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా రసమలై రెసిపీని అయితే ఒకసారి చేసి చూడండి. దీని టేస్ట్ అయితే భలే రుచిగా ఉంటుందండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే పెద్ద సగ్గుబియ్యాన్ని తీసుకున్నానండి. ఇందులో వాటర్ వేసుకొని 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి సగ్గుబియ్యాన్ని. చూడండి, ఇలా వాష్ చేసుకోవాలి. ఈ నీళ్ళని అంతా తీసేయాలండి. ఆ తర్వాత సగ్గుబియ్యాన్ని నానబెట్టుకునే దానికి కొంచెం వాటర్ని వేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి కొంచెం వాటర్ని వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. మిల్క్ని బాయిల్ చేసుకోవాలి. సగ్గుబియ్యం అయితే నానిపోయినాయి చూడండి. ఒక మిక్సీ జార్ తీసుకొని వాటర్ లేకుండా ఈ సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయకూడదు, ఓన్లీ సగ్గుబియ్యం మాత్రం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎవ్రీడే కంపెనీది మిల్క్ పౌడర్ తీసుకున్నానండి. ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయండి. ఆ తర్వాత 2 స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చేతికి కొంచెం వాటర్ అప్లై చేసుకొని ఈ రసమలాయిని అయితే ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. మిల్క్ అయితే బాయిల్ అవుతా ఉన్నాయి చూడండి. ఈ సగ్గుబియ్యంలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సమ్మర్లో సగ్గుబియ్యం తీసుకుంటే వంటికి ఎంతో చలువ చేస్తుంది. సగ్గుబియ్యాన్ని అయితే కంపల్సరీగా సమ్మర్లో తీసుకోవాలండి. పిల్లలు ఎప్పుడన్నా రసమలాయి తినాలి అన్నప్పుడు ఇలా ఇంట్లోనే హెల్తీగా రసమలాయిని అయితే చేసి పెట్టేయచ్చండి. బేకరీ నుంచి తెచ్చే అవసరం లేదండి, ఇంట్లోనే హెల్తీగా ఇలా చేసి పెట్టేయచ్చండి ఎంతో ఈజీగా. మిల్క్ అయితే బాయిల్ అవుతా ఉన్నాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్క రసమలాయిని యాడ్ చేసుకోవాలి.
ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని 10 to 15 minutes cook చేసుకోవాలి. ఆ తర్వాత షుగర్ని యాడ్ చేసుకోవాలండి. షుగర్ని అంతా బాగా కలుపుకోవాలండి. ఈ రసమలాయిలో కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంతసేపు కుక్ అయితే సరిపోతుంది. షుగర్ అంతా మెల్ట్ అయిపోయి కుక్ అవుతుంది చూడండి. ఇలా కుక్ అయితే సరిపోతుందండి. రసమలాయి అయితే రెడీ అయిపోయినట్టు చూడండి. ఆ తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న బాదం పప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ బాదం పప్పునంతా మిక్స్ చేసుకోవాలండి ఈ రసమలాయిలో. ఈ రసమలాయిని ఒక బౌల్లోకి తీసుకుందామండి గార్నిష్ కోసము. ఇది ఇట్లే హాట్ హాట్గా అయినా తినేయచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2 అవర్స్ చల్లగా అయినా తినేయచ్చండి. టేస్ట్ అయితే భలే ఉంటుంది. రసమలాయిని అంతా ఒక బౌల్లోకి వేసుకున్నాను చూడండి. వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న బాదం పప్పుతో గార్నిష్ చేసుకోవాలండి. ఆ తర్వాత కట్ చేసుకున్న పిస్తా పప్పుతో గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఇంట్లోనే హెల్తీగా సగ్గుబియ్యంతో రసమలాయి రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. రెసిపీని అయితే ఒకసారి చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. ఓకేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది.